మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి సమానంగా ఉన్నారు. ఆహా, ఆశామాషా కాదు మరి. గుంటూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో మల్లెమల శేషయ్య గారు, మల్లెమల టౌన్, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలాగే రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నా నో పైకి ఆఫ్ చేయమన్నా.
ఆశామాషా కాదు, ఫస్ట్ రెండు కాదు, వెనకలుంది.
ఆఫ్ చేయ. డీజే ఆఫ్ చేయమని.
5 నిమిషాల తర్వాత
డీజే ఆఫ్ చేయన్నా.
సినిమా ఉంది, సీమ చుట్టాలంటే ముద్దనూరు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి 12 పార్లు ఎవరైనా పూర్తి చేస్తే 2000 రూపాయలు కూడా కన్సోలేషన్ కూడా ఉంది. 12 పార్లకు కూడా భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు ప్రొద్దుటూరు 12 పార్లు కంప్లీట్ చేశారు, 2000 కన్సోలేషన్ ఉంది. 12 ఉంది, 13 ఉంది. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఏమనుకోకుండా
ఆఫ్ చేయమన్నా.
సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో మల్లెమల శేషయ్య గారు, మల్లెమల గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త పోటీల్లో ఉంది.
డీజే ఆఫ్ చేయన్నా.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కొత్తూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో శేషయ్య గారు మల్లెమల టౌన్, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త పోటీలో ఉంది. 1100 అడుగులు వేసిన 1000 రూపాయలు కన్సోలేషన్. కోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు. 1100 వేసిన కన్సోలేషన్ 1000 రూపాయలు. ఎవరైనా సరే, ఏ జతైనా సరే, ఏ గిత్తైనా సరే.
అన్నా అన్నా అది చెప్పు ఒకసారి గట్టిగా.
నా డిఆర్జేనాడు బాబు డిఆర్జే
సిగ్నల్ రావడం లేదు.
కేకలు.
వీడియో రావడం లేదు. ఫస్ట్ కార్డ్ రాలేదని వీడియో తీస్తున్నా.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఈ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. 11 బార్ల 100 అడుగులు వేస్తే 1000 రూపాయలు కోన నరసింహారెడ్డి గారు, మైదుకూరు. 12 బార్లు వేస్తే భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ప్రొద్దుటూరు. 13 బార్లు వేస్తే ముద్దనూరు వాస్తవ్యులు ఎంసీకేఆర్ బోస్ మందుల చెన్నకృష్ణారెడ్డి గారు, ముద్దనూరు టౌన్ వారు 2000 రూపాయలు. కోసా నరసింహారెడ్డి గారు 11 బార్ల 100 అడుగులు 1000 రూపాయలు. 12 బార్లు భూమిరెడ్డి భార్గవరెడ్డి, 13 బార్లు ఎంసీకేఆర్ బోస్ మందూరు చెన్నకృష్ణారెడ్డి గారు. ఆశామాష కాదు, కన్సోలేషన్. తుక్కు తుక్కే. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు ఉన్నది. 6 నిమిషాల సమయం పూర్తయినది, 4 నిమిషాలు ఉన్నది.
మిత్రమా, అలాగే అన్ని దానాల కన్నా ముఖ్యం అన్నదానం. ప్రతి విచ్చేసిన రైతు బాంధవుడికి ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొత్తూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో మల్లాముల శేషయ్య గారు, మల్లాముల టౌన్, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి కింద పోటీలో. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సంక్రాంతి శుభ సందర్భాన డాక్టర్ కటికిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కటికిరెడ్డి గుణవంత్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో కటికిరెడ్డి సుధాకర్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో మొదటి బహుమతి 20,000 రూపాయలు. అలాగే అన్నదాన కార్యక్రమానికి కూడా సహకరించినటువంటి దాతలకు ప్రతి ఒక్క రైతు బంధువునికి పేరు పేరున ధన్యవాదాలు. ఆహా! ఆశామాష కాదు సంక్రాంతి.
సమయం లేదు మిత్రమా.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ రౌండ్ లో 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం లేదు మిత్రమా. శనగబాల పాయసం కొత్త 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 అంటుంది, ఉడుకుతుంది. శనగబాల పాయసం పాయసం ఒక్క నిమిషం ఉన్నది.
ఈ రెండు మీరు పోతాడు అడిగి.
సమయం లేదు మిత్రమా. శరణమా రణమా, లేకపోతే శనగబాల పాయసమే. 40 సెకండ్లు. 30 సెకండ్లు ఉన్నది.
20 సెకండ్లు మాత్రమే ఉన్నది. 10 సెకండ్లు. అన్నా, ఎద్దుల రాని నాయకి. DJ start.
ఒరే డీజే, వాడు ఎవరో వాడు దొబ్బలంచా కొడుకు, మైక్ ఇటు చెప్తా.
సౌండ్ పెట్టున్నారా డీజే?
ఏంది అక్కడ పెట్టాడు బండిని? వాడు అడకదిరి నాడు వాడు, వేస్ట్ లంచా కొడుకు వాడు.
నా లైవ్ ఛానల్ ఏంది నా?
CBL Ongole bulls. అన్న, సిగ్నల్ లేదు, వీడియో అప్లోడ్ చేస్తాను.
హలో. అవునా? హలో.
వాడి కింద కింద వాడు సోమడ కింద.
కొత్తూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో మల్లెమల శేషయ్య గారు, మల్లెమల గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ గిత్త లాగిన దూరము 1735 ఇంచు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత, రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.